హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి. పండగ పూట, కనుమ పూట అండి. ఇదిగోండి, ఇవాళ మీకు చూపించబోతున్నాను సలాడ్ చేసండి మొలకలతోని. ఇదిగోండి, ఇవాళ లంచ్ అనండి, బ్రేక్ఫాస్ట్ అనండి, ఏదంటేనండి అది మీ ఇష్టం అండి. ఇదిగోండి మొలకలండి, పెసల మొలకలు కట్టించుకున్నానండి. ఇదిగోండి కీరా అండి, పచ్చిమిరపకాయలండి, ఉల్లిపాయలండి, యాపిల్ అండి, ఇది కిస్మిస్ అండి, ఇగో అరటిపళ్ళు అండి, ఇగో పొట్టలకి సలవ చేసే మజ్జిగ అండి ఒక గ్లాసు. ఇంకెంతకు మించి భోజనం ఏముంటుందండి. ఇదిగోండి నిమ్మకాయ ముక్క రసం వేసుకుందాం. ఉప్పు అండి, ఉప్పు మీ దగ్గర నల్లుప్పు ఉంటే నల్లుప్పు వేసుకోండి. ఇందులో కీరా కూడా వేసాను. పొట్ట చాలా బాగుంటుందండి. ఇవన్నీ విటమిన్లకి విటమిన్లు, మన పొట్ట కూడా రెస్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. అత్తమాట భోజనం ఇడ్లీలు బూర్లు గారెలు వేసేస్తే ఎలా అవుతుందండి? మధ్యలో కొంచెం రెస్ట్ కూడా కావాలి కదండి దానికి కూడా. మొలకలు ఇప్పుడు చలికాలం అయితే కొంచెం టైం పడుతుందండి, 2 రోజులు పట్టేస్తుందండి, 2-3 రోజులు మొలకలు రావడానికి. ఇగో చూడండి, చక్కగా మొలకలు వచ్చినాయండి. ఇగోండి, ఎన్ని విధాలు మంచిదో మీ అందరికీ తెలుసండి. బ్యాచిలర్లు అయితే ఆడోళ్ళైనా మగోళ్ళైనా కొద్ది జరూరీ, నేను ఇంట్లో ఎవరో చేసేవాళ్ళు లేరు, నేను హోటల్కి వెళ్ళిపోతాను, ఏమి ఇవన్నీ కోసుకునైనా తినేయచ్చండి. డ్యూటీకి వెళ్తే బాబు అన్నీ ఒకటి వేసుకుని కోసుకోపోయినా పర్లేదండి, అలా నమిలేయచ్చండి. అందుకే నేను చెప్పదలుచుకుంది, మధ్య మధ్యలో మన ఆరోగ్యాన్ని, ఉద్యోగం ఉంది ఎందుకు డబ్బు సంపాదించి లాభం, పొట్టలో సరిగ్గా లేక గడబళ్ళు అవుతుంటే ఇంకన్నీ తిన్నా లాభం ఉండదండి. అందుకని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు కూడా ఈ విధంగా సలాడ్లా చేసుకుని మధ్యాహ్నం ఫుడ్లో కూడా చాలా బాగా పనికి వస్తుందండి. కావాలంటే 2-3 అరటిపళ్ళు తినేయండి. ఇవన్నీ అయితే హెవీ అయిపోతాయండి, హెవీ బ్రేక్ఫాస్ట్ అండి, హెవీ లంచ్ అవుతుందండి. ఇందులో ఉంటే 2 పల్లీలు వేసుకోవచ్చండి, కొంచెం జీడిపప్పు వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే అండి, మీరు కూడా ఈ విధంగా చేసుకుని మధ్య మధ్యలో చూడండి, ఒకసారి ట్రై చేయండి. అబ్బా నేను పూరి తిన్న దానికంటే బోండా తిన్నప్పుడు బాగుందా మీ పొట్ట, ఇలా బాగుందా? బ్యాచిలర్లు అయితే అంటే పెళ్ళైన వాళ్ళు సరే సరే అండి, అవనోళ్ళు అయితే ఇదిగో కాసుకారికి చెప్పదలుచుకున్నాను. కొంతమంది అంటున్నారండి మా ఇంట్లో యాపిల్ తొక్క తినం తొక్క తినం, కానీ తొక్క పైకెట్టాను అందుకే కనిపించాలండి నేనండి పర్టికులర్గా. అదిగోండి, ఈ తొక్క ఉన్నదే తినాలండి మనం, పీచు పదార్థం ఉంటుంది కదండి, అందులో తొక్కలు పడేయకూడదండి. ఇదిగోండి తొక్కతోనే తినాలండి. అరటిపండు బాగా ముగ్గుని కాకుండా ముగ్గి ముగ్గుంది. ఇదిగో వాళ్ళది ఇది కార్బైట్ వేసింది కాదండి, ఎక్కడో చూసాను, అది 2 రోజులు అయింది తెచ్చి, 3 రోజులు ఇప్పుడు ముగ్గిందండి అది. ఇప్పుడు కూడా కొంచెం పచ్చిగా ఉందండి, సరిపడుందండి, గట్టిగా ఉంది. మీరందరూ కూడా చేసుకుంటారండి. ముందు మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. మా పెద్దోడైతే నన్ను తిట్టాడండి, నీకు తెలిసినవి చెప్పొద్దు అన్నాడండి అమెరికా నుంచి అండి.
నువ్వు యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం నీ ఇష్టం వచ్చినట్టు తెలిసినవి తెలిసినవి చెప్పకు, తెలిసినవి చెప్పు, తెలియని నువ్వు చెప్పొద్దు అసలు నువ్వు అందులోని. అలా ఏం చెబుతున్నావు అని అడిగాడండి. మీరైనా నా బిడ్డలతో సమానమని ఎవరైనా సరే మోసం చేసి సంపాదించాలనుకుంటలేదండి. ఇప్పుడు కాబట్టి ఎప్పటికైనా నాకు సబ్స్క్రైబర్లు వస్తారు, అది నాకు తెలుసండి. నా టైం వరకు చేస్తున్నాను కాబట్టి మీరందరూ కూడా ఇది చూసి తిన్న తర్వాత మీరు బోండా తింటే బాగుందా, ఇది తింటే బాగుందా నాకు లైక్ కొట్టండి. అంతకుమించి ఇవాళ పండగ అండి, కనుమండి. మరి సాయంత్రం ఏదో ఒకటి తింటాం, మధ్యాహ్నం ఏదో ఒకటి తింటాం కదంటే అది ఇదే బ్రేక్ఫాస్ట్ మాకండి. మీరందరూ కూడా చేసుకుని దీన్ని చూసి ఆ తర్వాత నాకు లైక్ కొట్టండి, ఒక లైక్ అండి.